హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే చూడండి, మాకైతే వేసవకాలం కదా, పవర్ అయితే కట్ చేస్తున్నారు అనమాట. అసలు వంట చేసుకునేటప్పటికే పవర్ పోతుంది. పది తొమ్మిది అయినా ఒకసారి రావట్లేదు. ఇంకా మనకైతే ఇన్వర్టర్ అటువంటి ఏమి లేవు కదా, మామూలుగా కరెంట్ మీద కాబట్టి ఇంకా పెందరగడే వంట అయితే చేసుకోను అనమాట. నేను ఏం కూర వండానో చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చిన్న చేపలు అయితే వస్తే అమ్మమ్మ అయితే ఇదిగో చూడండి తీసుకుంది. చిన్న చేపల పులుసు అయితే పెట్టాను. పెందలకాడ ఏదో వంట అయితే చేస్తాను అనమాట. చిన్న చేపలు ఇదిగోండి, కొంచెం పెద్దగా ఈ టైప్ సైజ్ మాట, చేపల పులుసు మాట ఈరోజు మాదైతే. ఇంతకు మీరేం వండుకున్నా నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చేపల పులుసు వేడి వేడిది అయితే వండానమాట. ఇప్పుడు అన్నం అయితే అన్నం కూడా వండేసాను చూడండి. ఆరుపు అయితే కనిపిస్తుందా చూడండి, ఆరుపు అయితే పెట్టేసాను అనమాట. ఇంకా వంట అయితే చేసేసాను. ఇంకా వంట చేసుకోపోతుంటే ఫ్రెండ్స్ ఇంకా కరెంట్ పోతుంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా వంట చేసుకుంటే బయట గాల్లో కూర్చోవచ్చు చక్కగా.